అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విని మీరు మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్తలు విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి కంతులేస్తారు. ఇక ఈరోజు చూసినట్లయితే మీకు వాస్తవికతను ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. మీరు మంచి వార్తలను అందుకోవడం జరుగుతుంది. కెరీర్ పరంలో ఒక శుభవార్త అందుకోవడం జరుగుతుంది. ఈరోజు మీరు వ్యాపారానికి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచిగా ఉద్యోగంలో మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మరియు ఎవరికైతే ఈ రోజు పెళ్లి కాని వారు ఉన్నారో వారు పెళ్లి కొరకు సంబంధాలు రావడం అంటూ జరుగుతుంది. ఈ రోజు కోరుకున్నటువంటి పనులు సాధ్యమవుతాయి. ఈ రోజు ఆరోగ్యం విషయంలో కాస్త నలతగా ఉంటుంది. గ్యాస్ సంబంధిత కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటారు. నడుము నొప్పి మరియు మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు జాగ్రత్త వహించాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి చేయడం మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. పానీయాలను మీరు తీసుకునేటప్పుడు కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీ పెద్దల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. తీపి పదార్థాలను వారికి ఈ రోజు ఇవ్వకూడదు, లేకపోతే వారి ఆరోగ్యం చెడిపోతుంది. శాంతియుతమైన వాతావరణం కోసం ప్రయత్నాలు అయితే చేస్తారు. ఖర్చులు చేయడంలో, సర్కిల్లో రుణాలు తీసుకోవడం మానుకోండి. ఆలోచనలో కూడా సమయాన్ని వర్తింపచేయడం ద్వారా విజయాలు మీ చేతిలో ఉండిపోతాయి. ఈ సమయంలో వ్యాపార కార్యాచరణ ప్రణాళికలు మార్చడం అవసరం. అనుభవజ్ఞులైన వ్యక్తుల మార్గదర్శకత్వం మీ పెరుగుదలకు సహాయపడుతుంది. అయినప్పటికీ ప్రస్తుతానికి ఆదాయం అదే విధంగా ఉంటుంది. ఉద్యోగస్తులు త్వరలో మార్పు యొక్క మార్పులను పొందుతారు. కుటుంబ ఆనందం మరియు శాంతి యొక్క వాతావరణం ఉంటుంది. వ్యతిరేక లింగానికి ఆకర్షణ పెరుగుతుంది. ఈ సంబంధం కూడా ప్రేమ వ్యవహారాల్లో జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యంగా ఉంటారు. పెరుగుతున్న జలుబు, కొన్ని జలుబు వంటి సమస్యలు ఉంటాయి. వాటిని తొలగించుకుంటారు. ఈరోజు మీ పని ద్వారా ప్రశంసంగా ఉంటారు. చాలా సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని కలిసి బలహీనపరిచే విషయాలు కూడా మారుతాయి. కొత్త పరిచయ జీవితంలో సానుకూలతలు అనుభవిస్తారు. మీరు కష్టంగా భావిస్తున్నటువంటి కొన్ని విషయాలు వారిని పరిష్కరించడానికి సహాయపడతాయి. కెరీర్ పరంగా సంబంధిత సమస్యలు అధిగమించబడతాయి. భాగస్వామి మధ్య విభేదాలు తొలగించబడతాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితి కూడా మంచిగానే ఉంటుంది. మీ చేతిలో ఉన్నటువంటి పని మంచిగా పూర్తవుతుంది. విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 66, లక్కీ కలర్ అయితే రూబీ. నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు 7 బ్రాహ్మణులకు పప్పు మరియు ఉప్పు దానం చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.